నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ మంగళవారం రోజు ఆంజనేయుడి యొక్క అత్యంత శక్తివంతమైన స్తోత్రాన్ని పఠిద్దాం. ఈ స్తోత్రాన్ని పఠిస్తే భూత ప్రేత పిశాచ భయాలన్నీ తొలగిపోతాయి. కనుక ఈ స్తోత్రాన్ని పఠించి హనుమంతుని అనుగ్రహానికి పాత్రలవండి. హనుమంతుడు సప్త చిరంజీవులలో ఒకరు. చిరంజీవిగా ఉన్నప్పటికీ మామూలు దేహం కాదు ఆయనది, సాక్షాత్తు పరదైవం. కనుక ఎక్కడైనా ఉండగలడు. మనం పిలిస్తే ఎక్కడికైనా వస్తాడు. కానీ పిలవకున్నా 15 చోట్ల 15 రూపాల్లో తిరుగుతుంటాడు హనుమంతుడు. కనుక ప్రతిరోజు ఈ 15 నామాలను ఎవరైతే నిత్యం ప్రాతఃసమయంలో కీర్తిస్తూ ఉంటారో వారి వెంట హనుమంతుడు సదా రక్షగా ఉంటాడు అనడంలో సందేహం లేదు. స్తోత్రం. కుండినం నామ నగరం శ్రీభద్రం కుశతర్పణం పంపాతీరం చంద్రకోణం కాంబోజం గంధమాదనం బ్రహ్మవర్తపురం చైవ నైమిషారణ్యమేవ చ సుందరం నగరం చైవ రమ్యం శ్రీహన్మత్పురం. ఏతాని వాయుపుత్రస్య పుణ్యస్థానాని నిత్యశ యస్మరేత్రాతరుత్థాయ భుక్తిముక్తిం చ విందతి. సాయంకాలే పఠే నిత్యం చోరభూతాదిదాం జయేత్.